పలుకే బంగారం, మనోలయము మనోనాశము. ఒక శిష్యుడు అహంకార మూలాన్ని అన్వేషిస్తుండగా నేను ఒక ప్రశాంత స్థితిని చేరుకొని ఇంకా ముందుకు వెళ్ళలేకపోతున్నాను. భావనలన్నీ అణగిపోయి ఒక శూన్య స్థితిని అనుభవిస్తాను. కొద్దిపాటి కాంతి అంతటా వ్యాపించి ఉంటుంది. శరీరరహితమైన నేనే ఆ కాంతిని అనిపిస్తుంది. నా శరీరం కానీ ఆకారం కానీ నా దృష్టిపథంలో ఉండవు. వాటి గుర్తు కూడా నాకు తెలియదు. ఈ అనుభూతి ఒక అరగంట సేపు నిలుస్తుంది. శాశ్వతానందాన్ని స్వేచ్ఛ అని కానీ మోక్షమని కానీ మరేదైనా అనుకోండి, దానిని పొందటానికి అంటే ఈ స్థితిని గంటలు, రోజులు, నెలల తరబడి నిరవధికంగా నిలుపుకోవటం కొరకే ఈ అభ్యాసం అని నేను అనుకోవచ్చునా అని ప్రశ్నించారు. దానికి భగవాన్, ఇది మోక్షం కాదు, దీనిని మనోలయము లేక తాత్కాలిక భావశూన్య స్థితి అంటారు. మనోలయము అంటే కేంద్రీకరణ. తాత్కాలికంగా భావవేగం అణగిపోతుంది. ఈ కేంద్రీకరణ ఆగిపోగానే ఆలోచనలు కొత్తవి పాతవి అన్నీ కలిపి అతివేగంగా దూసుకొని వస్తాయి. ఈ విధంగా మనస్సును అణచి ఉంచటం వెయ్యి సంవత్సరాలు జరిగినా మనోనాశము పూర్తిగా జరగదు. మనోనాశమే మోక్షము లేదా జనన మరణాదుల నుండి విముక్తి. అందుచేత సాధకుడు సదా ఎరుక కలిగి ఉండి ఈ అనుభూతి ఎవరికి కలుగుతున్నది, సుఖపడేదెవరు అని అంతరంగంలో ప్రశ్నించుకుంటూ ఉండాలి. ఈ విధంగా విచారణ చేయకపోతే సాధకుడు యోగ నిద్రలోకి జారుకునే సావకాశం ఉన్నది. ఈ తరుణంలో సరైన మార్గదర్శి లభించకపోవటం వలన ఎంతోమంది భ్రాంతి చెంది మోక్షం లభించిందన్న దురభిప్రాయంలో పడిపోతారు. కొంతమంది మాత్రమే పూర్వజన్మ సుకృతం వలన, పరమానుగ్రహం వలన క్షేమంగా లక్ష్యాన్ని చేరుకుంటారు అంటూ దీనికి ఉదాహరణగా భగవాన్ ఈ క్రింది కథ చెప్పారు. ఒక యోగి గంగానది ఒడ్డున ఎంతో కాలం తపస్సు చేశాడు. ఆయనకు హెచ్చు స్థాయిలో ధ్యానం కుదిరేటప్పటికీ ధ్యానాన్ని ఇంకా తీవ్రతరం చేస్తే మోక్షం సిద్ధిస్తుందని నమ్మకం కలిగి ధ్యానాన్ని తీవ్రతరం చేశాడు. ఒక రోజున ఆ విధంగా కేంద్రీకరిస్తుండగా ఆయనకు విపరీతంగా దాహం వేసింది. శిష్యుని పిలిచి గంగ నుండి మంచినీరు తెమ్మని చెప్పాడు.
కానీ ఆ శిష్యుడు నీరు తెచ్చే లోపల యోగి సుదీర్ఘ సమాధిలోకి వెళ్ళిపోయాడు. ఆయన ఈ విధంగా సమాధిలో లెక్కలేనన్ని సంవత్సరాలు ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఎన్నో విషయాలు జరిగిపోయాయి. కొంతకాలానికి యోగి సమాధి నుండి బయటకు వచ్చి తత్క్షణమే నీరు కావాలన్నాడు. కానీ ఆనాటి శిష్యుడు అక్కడ లేడు. యోగి సమాధి విడిచిన వెంటనే అడిగింది నీరు. ఎందుచేతనంటే సమాధిలోకి వెళ్లే ముందు ఆయన మనసులోని చివరి కోరిక నీరు. ధ్యానం తీవ్రమై ఎంత కాలం ఉన్నప్పటికీ ఆయన తన ఆలోచనలను తాత్కాలికంగా మాత్రమే అణచి ఉంచాడు. ఆయనకు తెలివి రాగానే మొదట ఆలోచన ప్రబలంగా నీటి వైపు మళ్ళింది. వరద నీరు ఆనకట్టను బ్రద్దలు కొట్టుకొని అతివేగంగా పైకి ఉబికినట్లు సమాధికి పూర్వం ఉన్న ఆలోచనే సమాధి నుండి బయటికి వచ్చిన తర్వాత మొదటిదిగా ఉద్భవించింది. కేవలం దాహం తీర్చుకునే కోరికకు ఇంతటి బలముంటే ఎంతో కాలంగా మనస్సు లోతులలో పాతుకొని పోయిన వాటికి ఇంకెంత బలం ఉంటుందో కదా. అవి నశించవు. భావ వినాశమే మోక్షమైతే ఆ యోగి వంటి వానికి మోక్షము లభించినట్లేనా? సాధకులు అర్థం చేసుకోవలసినది ఒకటి ఉన్నది. తాత్కాలికంగా కలిగిన మనోలయానికి శాశ్వతమైన మనోనాశనానికి గల భేదాన్ని సాధారణంగా అందరూ తెలుసుకోలేరు. మనోలయంలో మనస్సు అణగి ఉంటుంది. మనోనాశంలో మనస్సు శాశ్వతంగా నశిస్తుంది. ఇటువంటి మనోలయ స్థితి వెయ్యి సంవత్సరాలు ఉన్నా ధ్యాన భంగము కాగానే ఆలోచనలు యథాపూర్వంగా పైకి వస్తాయి, ముమ్మరంగా చుట్టుముట్టుతాయి. అందుచేత ఆధ్యాత్మిక ప్రగతిని జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉండాలి. ఈ మనోలయ స్థితులు ఆవరించకుండా జాగరూకత వహించాలి. మనోలయం కాగానే స్పృహ తెచ్చుకొని ఆ ప్రశాంతిని అనుభవించేవాడు ఎవడు అని ప్రశ్నించుకోవాలి. ఆలోచనలు చొరబడకుండా చూసుకుంటూనే యోగ నిద్ర ఆవహించకుండా చూసుకోవాలి. మనోలయ స్థితి ఆధ్యాత్మిక సాధనలో ప్రగతి సూచికే, కానీ అది మోక్షానికి యోగ నిద్రకు దారులు చీలిపోయే చోటు. ఆత్మవిచార మార్గమే మోక్షానికి దగ్గరి త్రోవ, అతి సులభ మార్గం, సూటి అయినది. ఈ విధమైన విచారణతో భావనాశక్తిని గాఢతరంగా చేసుకొని మూలాన్ని చేరుకొని అందులో లయము చెందే వరకు సాధన సాగించాలి. అప్పుడే అంతరంగంలో నుండి నీకు కావలసిన సమాధానం దొరికి మనసు శాశ్వతంగా నశించి శాంతిని పొందుతావు. ఈ తాత్కాలిక మనోలయ స్థితి ఆధ్యాత్మిక సాధనలో సహజంగా దానంతటా అది వచ్చే ఒక స్థితి. అది ఆధ్యాత్మిక ప్రగతికి స్పష్టమైన సూచనయే, కానీ దానినే అంతిమ లక్ష్యమని మోక్షమని భ్రమపడే అవకాశం ఉంది. సరిగ్గా ఆ సమయంలో ఆధ్యాత్మిక మార్గదర్శి లేక గురువు అవసరమవుతాడు. సాధకునికి అనవసరంగా కాలం, శ్రమ వ్యర్థం కాకుండా గురువు రక్షించగలుగుతాడు. ఇప్పుడు రచయిత ఆధ్యాత్మిక సాధనలో సరిగ్గా ఈ స్థితికే చేరుకున్నాడు. అది కూడా తనకు తెలియకుండానే, తన ఇచ్చ ఏమీ లేకుండానే పై అధికారి జోక్యం వలన తాను శ్రీరమణుల వద్దకు తీసుకుని రాబడ్డాడు. రచయిత సరిగ్గా ఈ మార్గముల చీలిక వద్దనే చేరుకున్నాడు. ఒక మార్గం మనోలయము, మరొకటి మనోనాశము. ఒక మార్గసూచిక కానీ మార్గదర్శకుడు కానీ ఆవశ్యకమైన స్థితి అది. జీవన్ముక్తుడు అయిన గురువు మార్గదర్శి కావలసి ఉన్నది. పూర్వజన్మ సుకృతం వలననే ఈ జన్మలో తెలిసి చేసిన ఏ పుణ్యము లేకుండానే అటువంటి జీవన్ముక్తుడైన శ్రీ రమణ భగవత్ సన్నిధికి తీసుకుని రాబడి ప్రబోధింపబడుతున్నాడు ఈ రచయిత. లేని పక్షంలో గంగ ఒడ్డున కూర్చున్న యోగి వలె రచయిత కూడా తడుముకుంటూ ఉండవలసి వచ్చేది. ఈ క్రింది చిత్రము ఈ పరిస్థితిని తెలియపరుస్తుంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.